Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? రవీంద్ర భారతి ఎప్పుడూ ఎరగనంత వైభవంగా రంగురంగుల దీపాలతో కళకళ్లాడుతోంది. మిలమిల్లాడుతున్న ఆ దీపపు తోరణాలతో పోటీ పడుతున్నట్టుగా నిగనిగలాడుతున్న ఖరీదైన రంగురంగుల కార్లు ఆవరణమంతా కిక్కిరిసినట్టుగా నిలబెట్టి ఉన్నాయి. ఇంకా ఆటోలు, ట్యాక్సీలు రివ్వున గేటులోంచి దూసుకుని వస్తూనే ఉన్నాయి. అక్కడ నిలబడిన ట్రాఫిక్ పోలీసు వాటిని చూడగానే గట్టిగా విజిల్స్ ఊదుతూ త్వరగా జాగా ఖాళీ చేయమని హెచ్చరిస్తున్నట్టుగా తొందర చేస్తున్నారు. మెట్లెక్కి లోపలికొస్తే కారిడార్స్ అన్నీ కిటకిటలాడుతూ లోపలికి వెళ్ళటానికి హడావుడి పడుతున్న జనంతో నిండి మనిషి మెసలటానికి సందు లేకుండా ఉన్నాయి. ఆ జన సముద్రం నుంచి ఎలాగో తప్పించుకుంటూ ఎంతో కష్టం మీద ఇన్విటేషన్ ఉన్న వారిని పంపించే మొదటి ద్వారం దగ్గరికి వచ్చిన తేజ అక్కడ గుంపుగా తోసుకుంటున్న జనాన్ని చూసి వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా అనుకుంటూ తటపటాయిస్తూ నిలబడ్డాడు. ఆ జనం తొక్కిసలాట చూస్తుంటే అతనికి లోపలికి వెళ్ళటం అసంభవం అనిపించసాగింది. ఇంతలో ఏదో పని మీద బయటికి వచ్చి క్యాంటీన్ వైపు హడావుడిగా వెళ్ళిపోతున్న గోపాలం దూరంగా నిలబడి ఉన్న తేజాని చూడగానే జనం మధ్యలో నుంచి సందు చేసుకొని గబగబా వచ్చి చటుక్కున తేజ చేయి పట్టుకున్నాడు. వచ్చావా నువ్వు? ఈ జనాన్ని చూసి గేటు దగ్గర నుంచి తిరిగి అటే వెళ్ళిపోయావేమో అనుకుంటున్నాను, రారా అంటూ మళ్ళీ జనాన్ని తప్పించుకుంటూ తోసుకుంటూ గుమ్మం వైపు నడిచాడు. గోపాలాన్ని చూడగానే ఎవరెవరో గోపాలం గారు ఇదిగో మిమ్మల్నే అంటూ చాలామంది పిలవసాగారు. అతనందరికీ వస్తున్నా ఒక్క నిమిషం అంటూ జవాబు చెబుతూనే తేజాని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. గుమ్మం దగ్గర నల్లగా గుమ్మటంలా ఉన్న స్థూలకాయుడైన ఒక ఆయన బొంగురు కంఠంతో బిగ్గరగా అరుస్తూ లోపలికి వెళ్ళనివ్వమని వాలంటీర్లతో ఘర్షణ పడుతున్నాడు. ఏమిటయ్యా నీ అటకాయింపు? ఎవరనుకుంటున్నావు నన్ను? మీ సావనీర్కి పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను నేను. ఇదిగో ఆ ఇందిరమ్మ గారు ఈ ఇన్విటేషన్ ఇచ్చి 10 సార్లు రమ్మనమని మరీ మరీ చెబితే వచ్చాను. లోపలికి వెళ్ళటానికి వీల్లేదంటావేమిటి నువ్వు?
లోపల ఖాళీ లేదండి, నన్నేం చేయమంటారు? ఇప్పటికే ఇలాంటి వాళ్లతో విసుగెత్తిపోయిన అతను కసిరినట్టుగా చిరాకు పడ్డాడు. లోపలికి రానేకపోతే ఈ బోడీ ఇన్విటేషన్ మాకెందుకయ్యా, మీ ముఖానే కొట్టుకోండి అంటూ ఆయన సర్రున దాన్ని చింపి ముక్కలు చేసి ఆ వాలంటీర్ మీద గిరాటు వేశాడు. ఇదిగో, మర్యాదగా ప్రవర్తించండి, వాలంటీర్ కళ్ళెర్ర చేశాడు. ఏమిటయ్యా నీకు మర్యాద చేయటానికి నువ్వేమైనా నా అల్లుడివా? అప్పటికే ఈ గలభా చూసిన గోపాలం తేజ చేయి గట్టిగా పట్టుకొని వదలకుండా జనంలోకి తోసుకుంటూ అక్కడికొచ్చాడు. ఏమిటి సేటు గారు, ఏమైంది అన్నాడు. ఏమిటా, నా బొంద అయింది. అడ్వర్టైజ్మెంట్ కోసం మేకల్లా మా వెంటబడి తిరిగారు. ప్రోగ్రాంకి రమ్మని పిలిచి కూర్చునే చోటు లేదు పొమ్మంటున్నారు. మీరయ్యా బ్రతక నేర్చిన వాళ్ళు. ఇన్విటేషన్ ఉన్న వాళ్ళకి కుర్చీలు లేవు, టిక్కెట్లు కొన్న వాళ్ళకి ఉన్నాయన్నమాట. అవునులే, వాళ్ళని కూర్చోనీకపోతే మీ మూతి మీసాలు తెగ్గోయరు మరి. ఆ మాటకి అక్కడున్న వారంతా గుల్లు నవ్వారు. చాలా బాగా చెప్పారండి. టిక్కెట్లున్న వారిని గుమ్మం గుండా లోపలికి ఎలా పంపిస్తున్నారో చూడండి. ఇన్విటేషన్ ఉన్న మనల్ని మాత్రం వెనక్కి పొమ్మంటున్నారు. పిలిచి పరాభవం చేస్తున్నారు వీళ్ళు అన్నాడు ఇంకో పెద్ద మనిషి. ఇదిగో శేషు, సేఠ్ గారిని లోపలికి వెళ్ళనియ్యి, గోపాలం వాలంటీర్తో చెప్పాడు. వెళ్ళి ఎవరినెత్తిన కూర్చుంటాడండి ఈయన? అక్కడ ఖాళీ లేదు మొర్రో అంటే వినరేం? కుర్చీలు నిండిపోగానే ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని భానుమూర్తి గట్టిగా చెప్పాడు మాకు. ఆయనకి నేను చెప్తానులే. గోపాలం అడ్డంగా పెట్టి ఉంచిన అతని చేతిని తీసేశాడు. నాకేం వెళ్ళండి, పంపమంటే వరండాలో ఒక్కరు మిగలకుండా లోపలికి పంపుతాను అతను కోపంగా అంటూ మళ్ళీ చెయ్యి అడ్డు పెట్టే లోపలే ఒక 10 మంది లోపలికి తోసుకు వెళ్ళిపోయారు. వాలంటీర్ చెప్పింది నిజమే. లోపల కుర్చీలన్నీ నిండిపోయి ఉన్నాయి. గోపాలం అంతా కలయి చూసి మూడో వరుసలో మొదట్లోనే కూర్చున్న ఒక దంపతుల్ని వారి పక్కన కూర్చున్న 5 ఏళ్ల పాపని ఒళ్ళో తీసుకోమని బతిలాడాడు. మేము మా పాపకు కూడా టిక్కెట్ కొన్నామండి అంది ఆవిడ కరుగ్గా. స్టేజీ లోపల మైకులో నుంచి డ్యాన్స్ ప్రారంభమవుతున్నట్లుగా పరిచయ వాక్యాలు వినిపిస్తున్నాయి. గోపాలం ఆవిడ భర్తని బతిమలాడాడు. చాలా రష్గా ఉంది, ప్లీజ్ కాస్త కోఆపరేట్ చేయండి.
ఆ భర్త ఏమనుకున్నాడో ఏమో, ఆ పిల్లని తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. మీరెందుకండి దాన్ని లేపారు? మనం టిక్కెట్టు కొన్నామని చెప్పాంగా అందావిడ. ఊరుకోవే, మనం నిజంగా కొనలేదుగా, టిక్కెట్ చూపించమంటే ఆయన కంఠం తగ్గించి అన్నాడు. సేఠ్ గారు కుర్చీలో ఇరుక్కున్నట్టుగా కూర్చుంటూ, అబ్బో ఇలాంటి డ్యాన్సులు ఎన్నో చూశాను అన్నాడు. నాట్యం ప్రారంభానికి సూచనగా మృదంగం ధ్వని, ఫిడేలు, వేణు వాయిద్యాలు మొదలయ్యాయి. గోపాలం తేజ చేయి పట్టుకొని త్వర త్వరగా అక్కడికి దగ్గరలో కుడివైపుగా ఉన్న మెట్ల మీద నుంచి పరిగెత్తుతున్నట్టుగా స్టేజీ లోపలికి లాక్కుపోయాడు. నువ్విక్కడే నిలబడు, నేను కుర్చీ ఏదైనా దొరుకుతుందేమో చూస్తాను. గోపాలం తేజ చేయి వదిలి అవతలికి వెళ్ళాడు. అతను 4 అడుగులు వేశాడో లేదో ఒక బట్టతలాయన ఎదురొచ్చి అతని చేయి పట్టుకొని అర్జెంటు పని మీద అన్నట్టుగా మళ్ళీ మెట్ల మీద నుంచి కిందకు లాక్కుపోయాడు. తేజాకి ఆ వాతావరణం, ఆ లైట్లు, ఆ సందడి, ఆ జనం చూస్తే ఉక్కిరిబిక్కిరి అయినట్టుగా, అదో లోకంలో వచ్చి పడ్డట్టుగా ఉంది. తెర తీశారు. వాతాపి గణపతిం భజే వాయిద్యాల తోడుతో సావిత్రి పాట ప్రారంభమైంది. స్టేజి మీద నటరాజు విగ్రహం ఉంది. దాని దిగువన చిన్న వినాయకుడి బొమ్మ ఉంది. అక్కడ అగరవత్తులు వెలిగించి ఉన్నాయి. తెర తీయగానే పాట ప్రారంభం అవుతూనే దోసిల నిండా పూలతో స్టేజీ ఆ చివరి నుంచి తటిల్లతల రంగస్థలం మీదకి వచ్చిన స్వర్ణ నటరాజు విగ్రహం దగ్గరకు వెళ్ళి మోకరిల్లి ఆ పూల నుంచి చేతులెత్తి జోడించి నమస్కరించింది. మరుక్షణం లేచి నడుం మీద చేతులు ఆనించుకొని సభికులకి అభిముఖంగా తిరిగింది. తేజ ఒక్క నిమిషం ఆ పరిసరాలు, తన ఉనికిని సర్వస్వం మర్చిపోయినట్టుగా పాలరాతి విగ్రహం ప్రాణం పోసుకొని సజీవంగా మారి నాట్యం చేస్తున్నట్టుగా ఉన్న స్వర్ణమూర్తినే చూస్తూ నిలబడిపోయాడు. నీలం కలయిక గల కంచిపట్టు చీరకి ఎర్రటి పెద్ద జరి అంచు ఎంతో అందాన్నిచ్చింది. స్వర్ణ నాట్యం చేస్తూ వెలుగురేఖల స్టేజీ మీద కదులుతుంటే ఆ చీర ఒకసారి పసుపు, మరోసారి నిండు నీలంగా రంగులు మార్చుకుంటుంది. స్వర్ణ తల మీద, నుదిటిన, చెవులకి, మెడలో, కైదండలకి, ముంచేతులకి, చేతి వేళ్లకి అలంకరించి ఉన్న కెంపులు, పచ్చలు, నీలాలు పొదిగిన నగలు ఆ లైటు వెలుగులో ధగధగలాడుతూ కళ్ళని మిరుమిట్లు గొలుపుతున్నట్లుగా ఉన్నాయి. వాటిని మించినట్టుగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నింటిలోని వెలుగునంతా పోగు చేసి తెచ్చుకున్నట్టుగా విశాలంగా ఉన్న కనుదోయి మెరుపులు కురిపిస్తుంది. పక్కకు పడితే చేతి చివర్ల వరకు వచ్చేటట్టుగా పొడుగాటి పూల జడ అసలు అందమంతా నాలోనే ఉందన్నట్టుగా గర్వంగా ఊగిసలాడుతుంది. గుమ్మం దగ్గర నిలబడిన వాలంటీర్లు తమ డ్యూటీని మర్చిపోయినట్టుగా నాట్యం చూస్తున్నారు. లోపలికి రావాలని తహతహలాడుతున్న జనం ఆ మాటే మర్చిపోయినట్టుగా ఒకరి భుజాల మీద నుంచి ఇంకొకరు తొంగి చూస్తూ నిలబడి ఉన్నారు. పూజా నాట్యం ముగిసి బాలగోపాలం తరంగం ప్రారంభమైంది. పట్టుచీర నిగనిగతో, రాళ్ల నగల మిలమిలలతో లావణ్యం, అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఒక్కచోట సమకూడినట్టుగా అపురూపంగా చైతన్య స్రవంతిలా ఉన్న స్వర్ణ రూపాన్నే అందరూ మైమర్చినట్టుగా తిలకిస్తున్నారు. మృదంగ శబ్దానికి చేతులు లయబద్ధంగా తిప్పటంలో, సున్నితంగా పాదాలు ఎత్తివేయటంలో, ముఖం అలవోకగా పక్కకు తిప్పి క్రీగంట ప్రేక్షకుల్ని చూడటంలో, నాట్యంలో వివిధ భంగిమల్ని ప్రదర్శించటంలో స్వర్ణ తనకి సాటి ఎవరూ లేరని నిరూపిస్తున్నట్టుగా నర్తిస్తుంది. నాట్యశాస్త్రం తెలిసిన పండితులకి ఆమె అభినయం, పడుతున్న ముద్రలు చాలా శాస్త్రబద్ధంగా, తప్పు పట్టలేనట్టుగా, ప్రశంసలు కురిపించేటట్టుగా ఉన్నాయి. నాట్యం తెలిసిన వాళ్ళకి ఆ శరీర లావణ్యం చూసి ముగ్ధులయ్యేటట్టుగా, ఏ దేవకన్యనో చూస్తున్నామా అనుకొని వివసులయ్యేటట్టుగా ఉన్నాయి. స్వర్ణ చిట్ట చివరి ఐటంగా భామా కలాపం నృత్యం చేయసాగింది. స్టేజ్ మీద భామనే సత్యభామనే అంటూ నాట్యం చేస్తున్న స్వర్ణ అక్కడున్న వందలాది ప్రేక్షకుల హృదయ ద్వారాల్ని తట్టి వాటిని రసాత్మకమైన సంతృప్తి కలిగించింది. దానికి దర్పంగా వారి కనుపాపల్లో ప్రతిబింబంగా మారి 1000 రూపాయలుగా నిలిచినట్టుగా ఉంది. ఆ క్షణంలో అందరూ స్టేజ్ మీద స్వర్ణని చూడలేదు. నే తాళలేనే ఓయమ్మ అంటూ వయ్యారంగా పూల జడను ముందుకు వేసుకొని ఒక చెయ్యి నడుం మీద ఆనించి మరొక చేతిని విసుగుని ప్రదర్శిస్తూ నుదుట తాకించి పాదాలెత్తి అలవోకగా అడుగులు వెనక్కి వెనక్కి వేస్తూ వెనక్కి వెళుతుంటే సమ్మోహనంగా ఉన్న ఆ రూపంలో అందరికీ కేవలం ఆ సత్యభామే కనిపిస్తోంది. ఆ కళ్ళల్లో విసుగు, ఆ ముఖంలో ఆశాభంగం, కృష్ణుడి కోసం ఎదురు చూసి అలసిపోయిన అలసత్వం, ఈ వియోగం ఇక భరించలేననే విరహం, అంతలోనే కోపం, అంతలోనే ఆశ, అంతలోనే నిరాశ, ఈ విభిన్న భావాలను స్వర్ణ అత్యద్భుతంగా ప్రదర్శిస్తోంది. ఆ నిమిషంలో అక్కడున్న అందరూ ఎవరికి వారే నేను అనే అస్తిత్వం మర్చిపోయి నాట్యం చూడటంలో లీనమైపోయినారు. ఆ క్షణంలో వారికి స్వర్ణ దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవదూతగా మారి నిత్యం ఏవేవో సమస్యలతో, చిరాకులతో, ఆవేదనలతో, ఆశాభంగాలతో జీవితపు గుదిబండకి భారంగా వేలాడే వారి మనుషుల్ని చేతులతో ఎత్తి నిష్కల్మషమైన ఆనందం, అనిర్వచనమైన తృప్తి, సుఖం అనే మేఘాలలోకి తీసుకువెళ్ళిపోయినట్టుగా ఉంది. అదొక విచిత్రమైన రసాత్మకమైన అనుభూతి. ఎప్పుడో గాని అనుభవంలోకి రాని ఆత్మ సంతృప్తి. దానికి నాట్యం కానీ, గానం కానీ, రచన కానీ, శిల్పం కానీ ఏ కళలోనైనా నిష్ణాతులైనంత మాత్రాన చాలదు. ఏ కోటి మందిలోనో ఏ ఒక్కరికో తప్ప అందరికీ సాధ్యం కానీ అందరూ పంచనివ్వలేని అపురూపమైన వరం అది. అక్కడున్న వందలాది ప్రేక్షకులు స్వర్ణ చేస్తున్న నాట్యంలో తాము కూడా ఒక భాగంగా ఐక్యమైపోయినట్టుగా, మంత్రించినట్టుగా ముగ్ధులై చూస్తుండగా స్వర్ణ డ్యాన్స్ ముగించి చేతులెత్తి సభికులకు నమస్కారం చేసి శిల్పంలా నిలబడిపోయింది. వెంటనే తెర పడిపోయింది. అందరూ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్టుగా అయ్యారు. మరుక్షణంలో ఆ ప్రదేశమంతా సుదీర్ఘమైన కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. స్వప్నానిష్ఠుడిలా నిలబడిపోయిన తేజ వర్షంలా కురుస్తున్న ఆ ధ్వనికి ఉలిక్కిపడి మేల్కొన్నట్టుగా చుట్టూ కలయి చూశాడు. స్టేజ్ మీద గోపాలం మరో ఇద్దరితో కలిసి గబగబా టేబుల్ వేసి ఫ్లవర్ వాజులు పెట్టి కుర్చీలు తెచ్చివేశాడు. మరో 5 నిమిషాల్లో మళ్ళీ తెర తీశారు. ఈసారి వేదిక మీదకి గవర్నర్ గారు వచ్చి అలంకరించారు. స్వర్ణ కూడా స్టేజ్ మీదకి వచ్చింది. స్వర్ణని చూడగానే సభికులు ఆనందంతో మరోసారి కరతాళ ధ్వనులు చేశారు. పూలదండలు వేసే కార్యక్రమం చకచకా ముగిసింది. గవర్నర్ గారు ఇంగ్లీష్లో తన ప్రసంగం కొనసాగిస్తూ, మన దేశం కళలకు ఎంత నిలయమో, మన నాట్యశాస్త్రం ఎంత ప్రాచీనమైందో, దాన్ని ఆదరించి ప్రోత్సహించాల్సిన బాధ్యత మన మీద ఎంత ఉందో పాఠం అప్పచెప్పినట్టుగా మాట్లాడి సభికులకు గుర్తు చేశారు. చిరంజీవి స్వర్ణలత ఇంకా అభివృద్ధి సాధించి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని కోరుతూ ఆశీర్వదించారు. 40 సాంస్కృతిక సంఘాలు కలిసి తయారు చేయించి ఇచ్చిన పురివిప్పిన వెండి నెమలి మెమంటోను చేతికి అందిస్తూ గవర్నర్ గారు స్వర్ణకి నాట్యమయూరి అనే బిరుదు ప్రకటించారు. ఒక్క క్షణం అక్కడంతా మెరుపులు మెరిసినట్టుగా ఫ్లాష్ బల్బులు వెలిగినాయి. ప్రేక్షకుల్లో నుంచి మరోసారి కరతాళ ధ్వనుల జల్లు కురిసింది. అదే సమయంలో స్వర్ణ నిలబడిన చోటున సరిగ్గా పైన అంత క్రితమే ఈ సమయం కోసం అమర్చి ఉంచిన పువ్వుల పొట్లాం తాడుని స్టేజీ లోపల నుంచి ఎవరో గట్టిగా లాగారు. పొట్లాం విడిపడి మల్లెలు, గులాబీలు పూల జల్లుగా స్వర్ణ తల మీద కురిశాయి.
ఇది చూడగానే ప్రేక్షకులు ఆనందోత్సాహాలతో చప్పట్లు మారుమోగించారు. స్వర్ణ మృదుమధురమైన తన మాటలతో గవర్నర్ గారికి, సభికులకి, సన్మానించిన వారికి కృతజ్ఞతలు తెలియచేసింది. ప్రోగ్రాం ముగిసింది.
ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.